రెండున్నర వరకు లంచ్ టైంలో మా ఎవరిని కూడా రానియకుండా ఆరోసారి ఆ డబ్బాలు ఉన్నటువంటి రూమ్లోనే ఉన్నాడు.
లంచ్ టైం మూడున్నర
అర్ధ గంట సేపు అందులోనే రిగ్గింగ్ చేసి బయటకు వచ్చిండు. బయటకు వచ్చి రెండున్నర తర్వాత అర్ధ గంట లేటు తర్వాత మమ్మల్ని పిలిచి కౌంటింగ్ చేయడం జరిగింది.
ఆనేసి తాళం ఏరుంటారు ఆపి ఆపి
మేము ఏం కా మేమందరం ఊరు మొత్తం కూడా ఐదు వందల మందిమి ఆడ ధర్నా చేస్తే సిఐ వచ్చిండ్రు, డిఎస్పీ వచ్చిండ్రు, అయినా కూడా మాకు రీకౌంట్ కావాలని కోరుకున్నాం.
లేదు, డిఎస్పి వచ్చిండ్రు
ఆ రీకౌంట్ మాత్రం చేయలేరు.
పన్నెండు గంటల వరకు రాత్రి చేయలేదు.
మాకు పై అధికారుల నుంచి ఎమ్మెల్యే గారి నుంచి ఒత్తిడి ఉన్నది, మేము చేయమని చెప్పేసి మాకు
ఎమ్మెల్యే చెప్పినట్టు ఇయ్యన్న ఓ వీళ్ళు ఎన్నికలు
రోహిత్ లే మంత్రి మంత్రి సీఎం వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి సమక్షంలో అలా జరుగుతున్నారు.
అదే తిరుపతి రెడ్డి వాళ్ళకి పెద్దోళ్ళ నుంచి మాకు ఫోన్లు వచ్చినాయి, నేను రీకౌంట్ చేయనని చెప్పిండు.
మాకు చెప్పండి, మాకు పై ఆఫీసర్ నుంచి ఒత్తిడి ఉన్నది, మేము
అంతే ఇక
కూర్చోడు, దాన్ని దాన్ని చూద్దాం,
చేయాలి.
మాకు న్యాయం కావాలని మీకు కోరుకుంటున్నాం అన్న.
తప్పకుండా మనం మాట్లాడదాం.
ఇంకోటి సార్, అది ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు వార్డు వైజ్గా లెక్కించారు, దాంతో పాటు సర్పంచ్ కూడా లెక్కించాలి అప్పుడు అప్పుడే.
ఓకే
అవునవును,
అట్లా కాకుండా లాస్ట్లో కలిపి లెక్కించారు.
చాలు.
అట్లా లెక్కించలేదు
ఇదంతా పెద్ద కథ నడిచింది.
ఇప్పుడు ఎండిఓ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్లకు ఉంటాయి కదా సార్, పంపి
కదా.
అవునవును,
పంపినాయి. మిగతా జనాభా ఎంత ఉన్నది, పన్నెండు వందల యాభై అవి బ్యాలెట్ పేపర్ వస్తాయి కదా, ఆ బ్యాలెట్ పేపర్ పడ్డ ఓట్లేని మిగిలేని మనకు చూపెట్టాలే కదా, అవి చూపెడతారు.
ఎంటీ చూపించాలి సార్, ఎంటీ బ్యాలెట్ పేపర్స్, మిగిలిన బ్యాలెట్ పేపర్ చూపించాలి.
అవునా, కూర్చో.
అదే సార్.
ఇంకో ఇట్లా జరుగుతున్నాయి కథలు చూడు. ఒక బీసీని ఓడగొట్టడానికి వీళ్ళు రకరకాల ప్రయత్నాలు ఇట్లా వచ్చి అసలు యాక్చువల్గా గెలిచిన పరిస్థితి కాకపోతే అంటే ఇగో ఇది రిగ్గింగ్ చేసి అదంతా చేసి చేసిరట. అట్లా మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టరు, నిజంగా పేపర్లా అప్పుడు పేపర్లా చూద్దామంటే కూడా వాటి చూపించలే. ఇటువంటి కథలు. ఇక హైకోర్టు కీలక నిర్ణయం, ఇక జిహెచ్ఎంసీ డీలిమిటేషన్ అభ్యంతరాలు గడువు పొడిగింపు ఇక డిసెంబర్ పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు పొడిగించిన హైకోర్టు. ఇక వార్డుల వారీగా జనాభా మ్యాప్లను ఇరవై నాలుగు గంటల్లో పబ్లిక్ డొమైన్లో ఉంచాలని చెప్పేసి జిహెచ్ఎంసీకి ఆదేశాలు జారీ చేసింది. ఇక మురిసి ముగిసిన సర్పంచ్ ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది జీపీలకు ఎలక్షన్స్ కంప్లీట్ అయినాయి. డెబ్బై ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు వార్డులకు ఎన్నికలు పూర్తయినాయి. మూడవ దశలో ఓటు హక్కును వినియోగించుకున్న యాభై మూడు లక్షల మంది. ఇక మొదటి దశలో ఎనభై ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం, రెండో దశలో ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, మూడో దశలో భారీగా పోలింగ్ నమోదైంది. మూడు విడతలలో ఎనభై ఐదు శాతం అయిందట దాదాపు. ఇక నూట ఐదేళ్ల వయసులోనూ ఓటేసిన ఓటేసిందంట. ఎవరు? తన ఓటు హక్కు వినియోగించు వినియోగం ద్వారా ప్రజాస్వామిక ప్రాధాన్యతను చాటి చెప్పిన వృద్ధురాలు, అందరికీ ఆదర్శంగా నిలిచిన కామారెడ్డి జిల్లా బిర్కూర్ వాసి కొర్రి నాగమ్మ. నిజంగా గ్రేట్ అసలు. నూట ఐదేళ్ళట పెద్ద మనిషి, ఆమె పోయి ఓటేసి ఇచ్చింది. అట్లుండాలి కదా లెక్క. కాలుష్య కోరల్లో ఢిల్లీ, కాలుష్యం వల్ల ఢిల్లీలో పదిహేడు వేల నూట ఎనభై ఎనిమిది మరణాలు జరిగినాయట. దేశవ్యాప్తంగా పొల్యూషన్ వల్ల ఇరవై లక్షల మరణాలు. ఒక్క ఢిల్లీలోనే దాదాపు పదిహేను శాతం మృత్యువాత. లాన్సెట్ నివేదిక రెండు వేల ఇరవై మూడులో షాకింగ్ నిజాలు. గాలి నాణ్యత సూచి ఏక్యూఐ యాభై శాతం లోపు ఉంటే సేఫ్. ఇక ఢిల్లీలో తరచుగా ఐదు వందలు క్రాస్ అవుతుందట. యాభై శాతం ఉండాలంటే ఐదు వందలు అవుతుందట. ఏదైతే లెక్క.
తెలంగాణలో మరో కొత్త డిస్కమ్ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. సంక్రాంతికి ప్రత్యేక రైళ్లు పదహారు స్పెషల్ ట్రైన్లు ఏర్పాటు చేసిరట. జనవరి తొమ్మిది నుంచి పంతొమ్మిది తారీఖు దాకా అందుబాటులో ఉంటాయి. దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ కీలక ప్రకటన చేసిండు సంక్రాంతి పండుగ కోసం. ఇక మా తండ్రిని చంపేస్తారేమో, ఆయనను దారుణంగా హింసిస్తున్నారు, టార్చర్ సెల్లో ఉంచి ఇబ్బంది పెడుతున్నారు, జైలు గది పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, మా తండ్రితో మాట్లాడి చాలా కాలమైంది, పాక్ మాజీ పిఎం ఇమ్రాన్ తనయుడు చెప్తా ఉంటారట. తనయురాలు వాళ్ళ పిల్లలు చెప్తున్నారట, మా నాయన చంపేస్తారేమో అని చెప్పేసి. ఇదివరకేమో ఆల్రెడీ చంపేసిన అనేటువంటి వార్తలు వచ్చినాయి, లేదు లేదని వాళ్ళు తీసుకొని చూపించారు వాళ్ళ సోదరిని. అలా ఇట్లుండదు లెక్క. ఇక నూట ఐదేళ్ళు ఈమె పెద్ద మనిషి తన ఓటు హక్కు ద్వారా హక్కు వినియోగం ద్వారా ప్రజాస్వామిక ప్రాధాన్యతను చాటి చెప్పిన వృద్ధురాలు. అందరికీ ఆదర్శంగా నిలిచిన కామారెడ్డి జిల్లా బిర్కూర్ వాసి కొర్రి నాగమ్మ. గ్రేట్ అసలు. నూట ఐదేళ్ళట పెద్ద మనిషి. నూట ఐదేళ్ళు బతుకుడే కష్టం అంటే పోయి ఓటు కూడా వేసి వచ్చింది ఆమె. అంటే అట్లా వేయాలనే ఓటు వేయకపోతే చచ్చిపోయినట్టుగా ఫీల్ అవుతారు పెద్దోళ్ళు. ఆ సోయి చాలామంది కొంతమందికి ఉంటలేదు మరి ఏందో. ప్రజలు ఎర్రిపప్పలు కాదు, గమనిస్తున్నారు. కాంప్రమైజ్ పాలిటిక్స్తో ప్రజలను ఎర్రిపప్పలను చేస్తున్నారా అని చెప్పేసి ఒక ప్రత్యేక వ్యాసం రాసిండు Sakinala Sudhakar Patel. Phone tapping case విచారణ సాగదీ సాగదీతేనా గవర్నర్ సంతకం పెట్టారు. ఈ రేస్ విచారణ ఏమైంది? ఓటుకు నోటు కేసు విచారణ ముగిసినట్టేనా? ఎవరిని దోషులు చేశారు? ఆరు గ్యారెంటీల అమలు పూర్తి అయిందా? కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు గోవిందనే గోవిందేనా? కేంద్రం కుల జనగణన చేపడుతుంది. తెలంగాణ సర్కార్ చేపట్టిన కుల జనగణన నూట యాభై కోట్ల రూపాయలు బూడిద పోసిన పన్నీరేనా? ఇట్లా అని చెప్పేసి ఇవన్నీ ప్రశ్నలకు జవాబుగా ఒక ప్రత్యేక వ్యాసం రాసిండు సకినాల సుధాకర్ పటేల్. ప్రజలు బరాబర్ గమనిస్తారు, గమనిస్తారు కాబట్టి ఇట్లా చైతన్యం వచ్చి అంత చేస్తున్నారు. జిల్లాల్లో జోరుగా రోజు రేషన్ దందా నడుస్తుందట. అధికారులు అధికారుల అండతో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. గుర్రంగడ్డపై గురి పెట్టిన పెట్టని అధికారులు పదుల సంఖ్యలో టిప్పర్లతోటి హైదరాబాద్కు ఇసుక తరలింపు. అధికారులకు ముడుపులు చెల్లించుకుంటున్న ఇసుక దళారీలట పెబ్బేరుకు సంబంధించి నడుస్తున్న లెక్క. నేటి మాట చూసుకుంటే ఆకలి అవమానాల నుంచి ఆక్రోశం ఆవేశం ఆక్రోశం కట్టలు తెంచుకుంటుంది. అస్తిత్వాల పోరాటాల కోసం పోరుదారుల్ని వెతుకుతుంది. అణగారిన జాతుల అభ్యుదయానికి ఆరాటపడుతుంది. పెత్తందారి వ్యవస్థ తిష్ట వేసుకొని కూర్చుంటే గడీలను గడ్డపారతో పెకిలించబడుతుంది.
అంగబలం, ఆర్థిక బలం, అధికార బలంతో ప్రజలను అంధకారంలోకి నెట్టేస్తే విప్లవాల వెలుగుల్లో తూటాల శబ్దాలతో ఈ నేల దద్దరిల్లుతుంది. ఎర్రటి నెత్తుటి మరకల్లో నేల కొరిగిన వీరుల త్యాగాలను గుర్తు చేస్తుంది. పవిత్రమైన రాజకీయం రాక్షసుల చెరలో నలిగిపోతుంటే ఎదురించి కొట్లాడుతుంది. బతుకులు మార్చలేని నాయకులను బరాబర్ నడి బజార్లో గార్ల గాల్ల గల్లవట్టి నిలదీస్తుంది. అణచివేత బానిసత్వం పురి పురుడు పోసుకున్న కాడనే తిరుగుబాటు జెండా రెపరెపలాడుతుంది. బాంచన్ని కాల్మొక్తా అన్న గలాలే రేపు గద్దె దింపే నినాదాలై మారుమోగుతుంటాయి. ఆ వీరులే రేపటి చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి బరాబర్ విప్లవం వస్తుంది, బరాబర్ మార్పు సాధ్యమవుతుందని చెప్పేసి రాస్తున్నాడు. ఎందుకు ఇక్కడ ఆకలి అవమానాల నుంచే ఆవేశం, ఆక్రోశం కట్టలు తెంచుకుంటుంది. అక్కడి నుంచే వస్తుంది లెక్క. ఎప్పుడైతే అణచివేత ఉంటుందో అణచివేత నుంచే వస్తుంది. ఏదైతే బంతిని గట్టిగా భూమికేసి కొడితే అంత గట్టిగా లేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా అదే జరుగుతుందని చెప్పేసి పెద్దపల్లి రాజన్న మంచి నేటి మాట రాసిండు. ఇక నమస్తే తెలంగాణ చూసుకుంటే మానేరుపై మరో చెక్ డ్యాం ధ్వంసం, అడవి సోమన్పల్లి ఘటనపై అనుమానాలని చెప్పేసి ఇసుక సంపద కొల్లగొట్టేందుకు మాఫియా పాల్పడిన ఆకృత్యమా అని చెప్పేసి ఒక వార్త ఇస్తుంది. ఊరు వాడ కాంగ్రెస్ గడబిడ, కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి కాంగ్రెస్ గడబిడ అని రాసుకొచ్చింది ఇవి. మరి కాంగ్రెస్ పతనానికి ఇది నాంది అని చెప్పేసి కేటీఆర్. మూడో విడత పంచాయతీ ఫలితాల్లోనూ అధికార పార్టీకి ముచ్చెమటలు, గాంధీ భవన్ గాండ్రింపులు గాండ్రింపులు గాలికే, అధికార బెదిరింపులకు పాతరేసిన పల్లె, సీఎం సభ పెట్టిన చోట బీఆర్ఎస్ బీఆర్ఎస్కే జై, గ్లోబల్ సమ్మిట్ ఊర్లోనూ అదే రిజల్టు, కాళేశ్వరంపై గులాబీ జెండా, వెయ్యి ఓట్ల మెజారిటీతో గెలుపు కన్నెపల్లి సైతం, ఇట్లా అని మళ్ళీ మొత్తం మీద రాసుకొచ్చింది ఈమె. బీఆర్ఎస్ తీన్మారని వేసింది. కింద పడ్డా అదే మీద పడ్డా అదే అన్నట్టు ఉంటుంది కాబట్టి కథ. ఏనుగు సచ్చినా వెయ్యే బతికినా వెయ్యే అన్నట్టు ఈ ఏనుగు మాత్రం అట్లే చెప్తుంది. ఏనుగు కాదు ఇది కారు. గోడ దూకిన ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్, ఐదుగురిపై అనర్హత వేటు అవసరం లేదని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. ఇక కిన్నెర కన్నీరు, పద్మశ్రీ కిన్నెర కిన్నెర మెట్ల వాయిద్యకారుడు మొగులయ్యను తెలంగాణ ఐకాన్గా గుర్తించింది కేసీఆర్ ప్రభుత్వం. ఆయన చిత్రాన్ని పిల్లర్ వాల్ పెయింటింగ్ వేయించింది. ఏది పట్టనట్టుగానే దీన్ని నిర్లక్ష్యం చేసింది కాంగ్రెస్ పార్టీ. యూరియా ఇక సర్కార్ దయ, ఎకరంకు ఎకరం వరకంటే రెండు, మక్కకు మూడు బస్తాలే ఇస్తారట. బ్యూరోక్రాట్ల కొట్లాట, ఇద్దరు ముఖ్య కార్యదర్శుల మధ్య ప్రత్యక్ష పోరు జరుగుతుందట.
ఐఏఎస్ ఆఫీసర్ల మధ్య. ఉపాధికి మోదీ రామ్ రామ్ అని చెప్పేసి ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిణామాలు ఇట్లా ఉన్నాయి. మొత్తం మీద ప్రజల చైతన్యానికి మనం నిజంగా కూడా హ్యాట్సప్ చెప్పాలి. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కూడా ఒకటైనరు. ఇదే చైతన్యం హండ్రెడ్ పర్సెంట్ కొనసాగాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అంటే మేమెంతో మాకంత అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చిండ్రు రాహుల్ గాంధీ చెప్పిండు, కానీ ఆచరణలో మాత్రం ఇక్కడ జరగకపోతుంటే మరి కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు వచ్చినటువంటి చైతన్యాన్ని ఆపే పరిస్థితి ఎవరి తరం కూడా కాదు. కాబట్టి ఈ చైతన్యం ఇలాగే కొనసాగాలని కొనసా కోరుకుందాం. మొత్తం మీద ఏం జరుగుతూ ఉంది? మూడో విడతలో కూడా బీసీలదే ప్రభంజనం. కాకపోతే